హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు మంచిగా ఉన్నాం. స్కూల్ అలా స్టార్ట్ అయిపోయిందో లేదో ఇలా మమ్మీలు అందరు బిజీ అయిపోయారు. మా టిక్కుగాడు అయితే ఇవాళ నాకు బిర్యానీ రైస్ ఇంకా ఆలూ కర్రీ కావాలని చెప్పిందండి. నేనైతే ఈరోజు టిక్కుగాడికి ఆలూ కర్రీ ఇంకా బిర్యానీ రైస్ ప్రిపేర్ చేస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనాకు, కరివేపాకు అండ్ కొత్తిమీర. అండ్ ఆలూ కర్రీ కోసం నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి, ఆనియన్స్ ఇంకా వెల్లుల్లిపాయ ఇవన్నీ కుడక ముక్కలు ఇవన్నీ కలిపి మిక్స్ చేసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఫ్రెష్గా వాడతామని, పౌడర్స్ అన్నీ ఉన్నా కూడా ఫ్రెష్గా అయితే టేస్ట్ బాగా వస్తుందని ఇవన్నీ ముందుగా రెడీ చేసుకొని మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకుందాం. ఇవన్నీ మనం ప్రిపేర్ చేసే ముందు. అండ్ బిర్యానీ రైస్కి వచ్చేసి మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, సాజీరా, రెండు మూడు లవంగాలు, యాలకులు, బండపరకాకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అండ్ కసూరి మేతి అంటారండి ఇది. ఇవన్నీ అయితే ముందుగా రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నామండి. అనాస పువ్వు, ఇవన్నీ బిర్యానీ ఐటమ్స్ అన్నీ మనం సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. బిర్యానీ ఐటమ్స్ అంటే వాళ్ళే ఇస్తారు. ఆలు ఇలా నీట్గా ఉడికించుకొని ఇలా నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. పదండి మనం బిర్యానీ రైస్ వండేద్దాం. చిన్న గంజు పెట్టేసుకొని ఆయిల్ ఒక టూ త్రీ స్పూన్స్, అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక ఇలా ఆవాలు, నెక్స్ట్ జీరా, నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేనైతే ఈరోజు వన్ కేజీ రైస్ తీసుకొచ్చాను. వన్ కేజీ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదండి, బాక్స్ అదే పొద్దున కూడా అదే తినిపించి పంపించాను. ఇవి రెండంటే లేట్ అయిపోతుందండి. పుదీనాకు అండి, పుదీనాకు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ స్టార్టింగ్లోనే వేసేసుకోవాలి, నేను మర్చిపోయాను, బట్ వెనక కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నిటిని నీట్గా కలిపేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసరికి మనం ఇందులో బిర్యానీ ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. కొంచెం మగ్గిపోయినాక బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు, పండపరకాకు, స్టార్ ఫ్లవర్, అనాస పువ్వు అంటారండి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇలా బిర్యానీ ఐటమ్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇలా కొంచెం ఆయిల్ పట్టినాక కొంచెం కొత్తిమీర ఆకు వేసేసుకొని, కొత్తిమీర ఆకు కూడా వేసేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వన్ కేజీ రైస్ అండి. నేను వన్ కేజీ రైస్కి దానికి తగ్గట్టుగా గంజుతో వాటర్ యాడ్ చేసేసుకుంటానండి. దానికి రైస్ వాటర్ యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ సాల్ట్ పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్.
మూత పెట్టేసుకోవాలి. ఇలా ఎసరు వచ్చినాక తర్వాత మనం ముందుగానే ఒక వన్ అవర్ ముందుగా బిర్యానీ రైస్ నానబెట్టేసుకున్నానండి మార్నింగ్ లేవడంతోనే. సో రైస్ యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెంగా రైస్ యాడ్ చేసేసుకొని ఇలా రైస్ వేసేటప్పుడు సిమ్లో పెట్టి యాడ్ చేసేసుకోండి, లేదంటే మీదికి వాటర్ చిల్లుతుంది. యాక్చువల్లీ బిర్యానీ రైస్ మొన్న చేశాను, బట్ ఈరోజు వన్ కేజీ రైస్ అంటే ఇంట్లో ఆ రోజు బర్త్డే పార్టీ కాబట్టి అందరికీ ఎక్కువ మందికి చేశాను త్రీ కేజీ రైస్తో. ఇది మామూలుగా మనం ఇంట్లో నలుగురు నుంచి ఐదుగురు తినడానికి బాగుంటుంది. ఇలా చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వచ్చేసింది. కరెక్ట్ వాటర్ అక్కడికి సరిపోతుందండి, నేను ఎప్పుడు వాటర్ ఎక్కువ తక్కువ అవ్వదు. చూడండి, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇందులో మనం మీద నుంచి ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకోవాలి. మీద నుంచి కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని ఇందులోనే నెయ్యి యాడ్ చేసేసుకొని ఇలా మీద నుంచి పోసేసుకున్నాను. మీద నుంచి పుదీనాకు అండ్ కొత్తిమీరకు ఇలా మూత పెట్టేసుకోవాలండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉండే బిర్యానీ రైస్ బగారా రైస్ అయితే అయిపోయింది. సో ఇది అయితే బాక్స్లో పెట్టేద్దాం మనం. టిఫిన్ లేదు ఈరోజు, ఇదే అండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఇది అయిపోయింది, కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఆలు రెండు కలిపి బాక్స్లో పెట్టేస్తాను, ఆలు బిర్యానీ అని చెప్పి. కొంచెం పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఆవాలు ఆవాలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర యాడ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు కరివేపాకు నేనైతే అన్నింటిలో యాడ్ చేస్తాను. పచ్చిమిర్చి అండ్ కసూరి మెంతి యాడ్ చేశానండి. మంచి స్మెల్ వస్తుంది దీంతో కర్రీకి. ఇంకా మన బిర్యానీస్లో అయితే కసూరి మెంతి ఖచ్చితంగా ఉండాలి, మంచి స్మెల్ వస్తుంది. అండ్ దీని తర్వాత మనం ఇంతకుముందు చెప్పాను కదండి, ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, కుడక ఇవన్నీ కలిపి మిక్స్ పట్టుకున్నానండి. అన్నీ కలిపి మిక్స్ పట్టుకున్న దీన్ని వేసేసి పచ్చివాసన పోయేదాకా బాగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం ఇలా పచ్చి వాసన పోయి వాటికి ఆయిల్ వచ్చిన తర్వాత మీద నుంచి పసుపు యాడ్ చేసేసుకున్నాను. ఇంత బాగా కలిసిపోయిన తర్వాత మనం మీద నుంచి టమాటా ముక్కలు యాడ్ చేసేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మగ్గిపోతుందండి. మగ్గిపోయిన తర్వాత మనం తర్వాత మీద నుంచి కారపొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసుకుంటే కింద అడుగంటిపోతుంది. సో ఇలా మొత్తం ముక్కలన్నీ నీట్గా మెత్తగా ఉడికిపోయి మగ్గిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి సిమ్లో పెట్టి. ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో ఆలు ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా తిన్నా కూడా బాగానే ఉంటుంది టమాటో కర్రీ బిర్యానీ రైస్తో. ఆలు ముక్కలండి, ఇలా ఆలు ముక్కలు వేసేసుకొని కలిపేసుకోవాలి. ముక్కలన్నింటికి ఆయిల్ పట్టాలండి. ఆ టమాటో గ్రేవీ ఏదైతుందో ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే సిమ్లో పెట్టేసి మీరు లైట్గా అవసరమైతే ఒక టూ త్రీ స్పూన్స్ ఇట్లా వాటర్ యాడ్ చేసుకోవచ్చు లైట్గా.
బట్ నేనైతే అలా పెట్టేశాను. కొంచెం వచ్చిన తర్వాత మీద నుంచి యాడ్ చేద్దామని. చూడండి, ఇలా వచ్చేసింది మొత్తం. ఒక టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేసేసుకున్నాను. లేదంటే టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఇట్లా మీద నుంచి దించే ముందు ఇలా కొత్తిమీర ఆకు వేసేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. మీకు కానీ నా రెసిపీ నచ్చితే లైక్.